దిగాల, మీరందరూ కనబడాలి కదా, చూడండి. జన.
అన్న నందమూరి తారక రామారావు గారి డెబ్బై ఐదవ వజ్రోత్సవ కార్యక్రమాలు, అంటే ఆయన సినీ రంగ ప్రవేశం చేసి ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మనదేశం చిత్రం ద్వారా ఆయన ఇదే రోజు డెబ్బై సంవత్సరాల కిందట ఇదే రోజు డిసెంబర్ పద్నాలుగవ తేదీ ఆయన తెలుగు చిత్ర పరిశ్రమ ద్వారా తెలుగు ప్రజలకు పరిచయం అయ్యారు. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈరోజు కూడా మనం ఆయన తలుచుకుంటున్నామంటే ఆయన నటనా ప్రతిభ మనందరికీ తెలుసు. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘిక చిత్రాల్లో కూడా ఆయన ఎన్నో పాత్రలు పోషించారు. ముఖ్యంగా పౌరాణిక పాత్రలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. రావణుడుగా, కృష్ణుడుగా, దుర్యోధనుడుగా, భీష్ముడుగా, భీముడుగా మరి ఎన్నో ఆయన యొక్క పాత్రలు. అంతేకాకుండా ఇటు జానపద చిత్రాల్లో రాజకుమారుడిగా పాదాల భైరవి చిత్రంతో ఆయన స్టార్డమ్ తీసుకొచ్చున్నారు. మరి అక్కడి నుంచి మళ్ళీ సాంఘిక చిత్రాలు చూసుకుంటే రక్త రక్త సంబంధం అని, మరి యమగోల, అడవిరాముడు ఇలాంటి చిత్రాలతో మనల్ని అలరించారు. ముఖ్యంగా ఇలాంటి నటుడు మన అందరికీ ఆదర్శం, మన కళాకారులందరికీ ఆదర్శంగా చెప్పుకోవచ్చు. ఆ అరవైవ సంవత్సరం ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసి అక్కడ కూడా రికార్డు క్రియేట్ చేశాడు. మళ్ళీ ఇటు నటులకి ఇటు రాజకీయ నాయకులకు కూడా ఆయన ఆదర్శంగా నిలిచిన ఈరోజు సందర్భంగా ముఖ్యంగా ఇక్కడ పాల్గొన్న కళాకారులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మనందరికి కూడా ఒక ఆదర్శమైన మహామనిషి, యుగ పురుషుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh film chamber of commerce ఆధ్వర్యంలో, నెల్లూరు డివిజన్ ఆధ్వర్యంలో, ఈ కోఆర్డినేటర్ గారు శ్రీ కళాంజలి అనంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వజ్రోత్సవ వేడుకలు, సినీ వజ్రోత్సవ వేడుకలు. ఎందుకంటే ఎన్టీఆర్ గారు మన దేశం అనే సినిమాలో నటించి డెబ్భై ఐదు సంవత్సరాలు ఈ రోజుకి పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఏపీఎఫ్సిసి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, అలాగే అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి, అలాగే బసవతారకం గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా పరిశ్రమ ఉన్నంత వరకు ఉంటుందండి. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవయో దశకంలో పౌరాణిక చిత్రరాజాలు, పంతొమ్మిది వందల డెబ్భయో దశకంలో జానపద చిత్రాలు, పంతొమ్మిది వందల ఎనభయో దశకం నుంచి సాంఘిక చిత్రాలు, అలా ఈ ఆయన చనిపోయే వరకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన చనిపోయేంత వరకు కూడా ఆయన సినిమా చరిత్ర ఈరోజు మా నటులందరికీ ఆదర్శం, తెలుగు సినీ పరిశ్రమకు ఆదర్శం. అటువంటి మహానటుడిని ఈరోజు గుర్తు చేసుకునేందుకు అవకాశం కల్పించిన ఏపీఎఫ్సిసి నెల్లూరు డివిజన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
నా పేరు కళాంజలి అనంత్, ఏపీఎఫ్సిసి నెల్లూరు డివిజన్ కోఆర్డినేటర్ని. ఈరోజు ప్రముఖ నటులు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి ఆ, వజ్రోత్సవ కమ వజ్రోత్సవ ఉత్సవాలను ఈరోజు మనం నిర్వహించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ప్రొడ్యూసర్స్ అయితేమి, ఆర్టిస్టులు అయితేమి, ఏపీ మెంబర్స్ వీళ్ళందరూ మొత్తం ఆ, వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్రం మొత్తం ఏపీఎఫ్సిసి నెల్లూరు ఏపీఎఫ్ఎఫ్సిసి విజయవాడ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మొత్తం ఈ కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరొకసారి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేపడతామని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.